ఏంటా నమ్మకం? మనకంటూ ఒక లోకం ఉందని, ఆ లోకం సిద్ధపరచబడుతుందని, ఈ లోకం అంతమైపోవడానికి సిద్ధంగా ఉందని, ఈ లోకం మండిపోద్దని, ప్రకృతి వైపరీత్యాలు చూస్తుంటే ప్రపంచ దేశాలన్నీ తల్లడిల్లిపోతున్నాయి. భూకంపాలు, తుఫానులు, అగ్నిపర్వతాలు బద్దలైపోతున్నాయి, యుద్ధాలు, కరువులు, కాటకాలు. ఇక్కడ భూమి మండిపోతుంది, మన ఉనికి దెబ్బతింటుంది. మరి మనం ఎక్కడికి వెళదాం? ఏదో గ్రహాల్లోకి పోదామని పిచ్చి వాళ్ళు అనుకుంటున్నారు. ఎవ్వరు ఎక్కడికి పోరు, పోలేరు. ఎవ్వరూ పోలేరు ఎక్కడికి. వాళ్ళ భ్రమ, ఆ నమ్మిక, ఆ నమ్మకం దేవుడి మీద ఉంటే శాశ్వతమైన రాజ్యానికి వెళ్ళిపోతారు వాళ్ళు. అదే పరలోకం. దీన్ని నమ్మటం లేదు. మనం కళ్ళు మూస్తే పరలోకం వెళతాము అనే నమ్మకం లేదు. మరి ఏమి నమ్మకం ఉంది? డబ్బు ఉంటే టికెట్ కొనుక్కుంటే అంగారకుడి మీదకి వెళ్ళిపోతాం అనుకుంటున్నారు. మనుషులు అజ్ఞానులు, యావత్తు ప్రపంచము విశ్వాసము లేనివారు వాళ్ళు. కనుక అబ్రహామును గురించి ఎందుకు దేవుడు వ్రాశాడు అంటే, యుగాంతముందున్న మనం అబ్రహాముకున్న విశ్వాసాన్ని మనం సంపాదించుకోవాలి. అబ్రహాముకున్న విశ్వాసం లాంటి విశ్వాసం మనకు ఉండాలి. అందుకే అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనయ్యున్న ప్రదేశమును బయలు వెళ్ళెను. మరియు ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరుగక బయలు వెళ్ళెను. అలాగే తన కొడుకుని, అలాగే తన మనవుణ్ణి ఇస్సాకుని, తన కొడుకు ఇస్సాకు, మనవడు యాకోబు, వీరు ముగ్గురిని అలాగే ఒప్పించాడు అబ్రహాము. అబ్రహాము నమ్మాడు, నమ్మినది ఇస్సాకు తెలియజేశాడు, ఇస్సాకు యాకోబుకు తెలియజేశాడు. తండ్రులు తమ పిల్లలకు నేర్పిస్తున్నారు. నేను నేర్చుకున్నది నా కుమారునికి నేర్పించాను, నా కుమారుడు నేర్చుకున్నది ప్రకటించడానికి పాపం బయటికి వెళ్ళిపోయాడు.
కనుక దేవుని పిల్లలారా, అబ్రహాము వంటి విశ్వాసము గలవారైతే మీరు బయలుదేరడమే కాదు, మీ పిల్లలను కూడా బయలుదేరింప చేయాలి. పదమూడవ వచనం. మనం ఏమైనా పరలోకం వెళ్ళిపోయామా? ఇంకా లేదే. పరలోకం వెళతామని పోనీ ఏమైనా నమ్మకం ఏమైనా మీకుందా? చెప్పలేమే అది కూడా. అందరూ చచ్చిపోతే నేను చచ్చిపోతాను, నేను చచ్చిపోతే నేను వెళ్ళిపోతాను, అందరూ ఎక్కడికి వెళ్తున్నారో నేను అక్కడికే వెళ్తాను అని అనుకున్నావు అంటే నరకానికి వెళ్ళిపోతావు. అందరూ వెళుతున్న లోకానికి నేను కూడా వెళ్ళిపోతాను అని నువ్వు అనుకున్నావు అనుకో, నువ్వు నరకానికి వెళ్ళిపోతావు. అందరూ వెళ్ళే లోకానికి నువ్వు వెళ్ళకూడదు. ఎవ్వరూ వెళ్ళని లోకానికి నువ్వు వెళ్ళాలి. ఎవ్వరూ వెళ్ళని లోకం అంటే అబ్రహాము పిలిచిన లోకం.